నమస్కారం మేడం.
నమస్తే.
సూటిగా ఒక ప్రశ్న, అంటే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కంటే ఇచ్చాపురం నియోజకవర్గం అనేది కొంచెం స్పెషల్. ఎందుకంటే గత గడిచిన 30, 35, 40 సంవత్సరాలుగా ఎక్కువ టీడీపీ ప్రభావం ఉన్న నియోజకవర్గం ఇది. కానీ ఇప్పుడు గతం ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క లెక్కన ఎలక్షన్స్ జరగబోతున్నాయి అనేది చూసే వాతావరణాన్ని బట్టి చూస్తే తెలుస్తుంది. మీరు ఫస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇస్తాన్న నియోజకవర్గం కూడా ఇచ్చాపురం నియోజకవర్గం. అంత నమ్మకం ఏంటి మేడం? 30 సంవత్సరాల నుంచి లేని జెండా ఈసారి మీరు ఎగరవేయడానికి గల కారణాలు ఏంటి?
ఇప్పుడు ఇచ్చాపురం నియోజకవర్గం తీసుకుంటే కనుక ఆంధ్ర రాష్ట్రంలోనే చిట్ట చివరి ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కానీ, అసలు ఎలాంటి డెవలప్మెంట్ కానీ అసలు ఏమీ లేదు ఇక్కడ. ఆల్మోస్ట్ ఆల్ ఇది ఒరిస్సాకి బార్డర్. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ అందరూ కూడా వలసలకు వెళ్ళే వాళ్ళే. ఇక్కడ అందరూ కూడా మాక్సిమం పీపుల్ రైతాంగాల మీదే బ్రతుకుతున్నారు. ఇక్కడ దీని పేరే ఉద్యానవనం అని ఉండేది. సో దీన్ని ఉద్దానం అని అంటారు. ఇక్కడ గ్రౌండ్ లెవెల్ లో వాటర్ అంతా కూడా కొంచెం పొల్యూట్ అయిపోవడం వల్ల ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు. ఒకటి కిడ్నీ ప్రాబ్లం ఒకటైతే, రెండవది ఏంటంటే ఇక్కడ రైతులకి సాగునీరు కూడా లేదు. సో ఈ ఉద్దానానికి ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గడిచిన 30 సంవత్సరాలు మీరు అంటున్నట్టు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి తప్ప ఎవరు కూడా దీని మీద దృష్టి పెట్టలేదు, పరిష్కరించే మార్గం కూడా చేయలేదు. సో ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆయన ఇక్కడికి వచ్చి, మీరు మినరల్ వాటర్ ప్లాంట్స్ ఇచ్చినా సరే ఎంతవరకు కంటామినేటెడ్ వాటరే మీరు ఇస్తూ ఉంటారు, that is not the solution, మనం సర్ఫేస్ వాటర్ తేవాలి, నేనంటూ ప్రభుత్వంలోకి వస్తే ఇస్తాను అని చెప్పారు. సో మీరు అన్నట్టు ఈ 40-50 ఇయర్స్ వాళ్ళు పరిపాలించారే తప్ప ఎప్పుడు కూడా ఏది పట్టించుకోలేదనే చెప్పాలి. ఇక్కడ అన్నానని కాదు కానీ దౌర్భాగ్యం ఏంటి అంటే మేము 2009 నుంచి ఉన్నాము. మనకు ఒక నెఫ్రాలజిస్ట్ కానీ ఇక్కడ మరి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఒక ప్రాపర్ మెడికల్ ఫెసిలిటీ కానీ, కనీసం డయాలసిస్ యూనిట్స్ కానీ, డయాలసిస్ చేయించడానికి కానీ ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. ఒక మనిషికి కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, డయాలసిస్ చేయించుకోవాలి అంటే గతంలోని వాళ్ళు ఐదర్ శ్రీకాకుళమో, టెక్కలో, వైజాగో లేదా ఇటున్న బరంపురమే వెళ్ళారు తప్ప ఇక్కడ అంత లేదనమాట. సో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఇప్పుడు హిరమండలం నుంచి మనందరికీ తెలుసు వాటర్ ప్రాజెక్ట్ ఇచ్చి ఇప్పుడు ఊరూరు 805 గ్రామాలకి మన నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు ప్రతి గ్రామంలోని almost all more than 80% work అయిపోయింది. సో వాటర్ ఇస్తున్నారు. అది కాకుండా సపోర్ట్ చేశారు. ఈ కిడ్నీ పేషెంట్స్కి ఎవరికైతే క్రియాటిన్ 5 పాయింట్స్ ఉందో వాళ్ళకి 5,000 ఇచ్చారు. మళ్ళీ ఎవరైతే డయాలసిస్ చేసుకుంటున్నారో వాళ్ళకి పెన్షన్స్ రూపంలో 10,000 ఇస్తున్నారు. సో ఇదే చాలా పెద్ద ఎసెట్. ఈ ఉద్దానం ప్రజలు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడే ఉంటారు.
ఇప్పుడు మీరు వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఒకవేళ మీరు వచ్చే రోజుల్లో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ నియోజకవర్గానికి చేసే ఫస్ట్ ప్రియారిటీ ఏది ఇవ్వబోతున్నారు?
మీకు ఇప్పుడు చెప్పాను కదండి, ఇక్కడ మెయిన్ గా రెండు ప్రాబ్లమ్స్ అని, రైతాంగాల కోసం అని చెప్పి మనకి ఇక్కడ వాటర్ లేదు. సో ఒక పంట పండించుకోవడానికి కూడా ఇక్కడ అంతా కూడా వర్షాధారం మీదే ఆధారపడి ఉంది. మాకు ఇక్కడ బహుదా ఉంది అంటే అక్కడ నుంచి కూడా మాకు వాటర్ రావట్లేదు. సో ఇప్పుడు ఏదైతే వంశధార ఫేజ్ 2 ఉందో అది రెండుసార్లు లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ మొత్తం పెట్టి అది ఏదైనప్పటికీ కూడా పలాస వరకే ఇచ్చారు. సో మేము దాన్ని అడుగుతున్నాం, ఏది ఇచ్చాపురం వరకు. నేనంటూ ఎమ్మెల్యే అయితే మాత్రం అది తీసుకురావడానికి మాత్రం నా సాయశక్తుల ప్రయత్నం చేస్తాను.
జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా పెట్టుకున్న రెండు పార్టీలకి ఈ మధ్య బీజేపీ పార్టీ కూడా తోడైంది. ఈ ప్రభావం వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చే ఎన్నికల్లో ఏమన్నా ఉండే అవకాశం ఉందా? ఈ మూడింటిని మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు? అసలు మీ దగ్గర ఉన్న ధైర్యం ఏంటి మేడం?
అండి, ఎంతమంది కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఏమీ చేయలేరండి. ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకుందాం, తీసుకుందాం టీడీపీ ప్రభుత్వం. వాళ్ళు గత ప్రభుత్వంలో ఎన్నో హామీలు ఇచ్చాయి, కానీ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు కూడా కొత్తగా వాళ్ళు ఏమి ఇచ్చామనేది చెప్పట్లేదు. ఎంతసేపు మేము ప్రభుత్వంలోకి వస్తే మేము ఇస్తాము, మేము అది చేస్తాము, ఇది చేస్తామనే చెప్తున్నారు. కానీ మా ప్రభుత్వంలో మా ధైర్యం ఏంటంటే మేము చేసి చూపించాం. సో ఈ ధైర్యంతోనే మేము ప్రజల దగ్గరికి వెళ్తుంటే వాళ్ళందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చూశారు, గత ప్రభుత్వాల్లో 14 ఇయర్స్ ఇండస్ట్రీ, 14 ఇయర్స్ పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి సంక్షేమం కానీ ఏమీ వాళ్ళు ఇవ్వలేకపోయారు వాళ్ళు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని చేసి చూపించారు, అన్ని డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి కాబట్టి అందరూ కూడా గమనిస్తున్నారు, చూస్తున్నారు, స్వాగతిస్తున్నారు. సో ఈసారి మాత్రం ఇచ్చాపురం నియోజకవర్గం సంబంధించి అందరూ కూడా, ముఖ్యంగా మహిళలు అయితే చాలా సంతృప్తికరంగా ఉన్నారు. సో అందరూ కూడా బ్రహ్మరథమే పడుతున్నారు. తప్పకుండా ఏదైతే ఇది కంచుకోట అంటున్నారు చూడండి, దాన్ని బద్దలు కొట్టడానికైతే నాతో పాటు మా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
ఓకే, ఒక మహిళా నేతగా మీరు చెప్పండి, గడిచిన 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ఎంతవరకు మహిళలకి ప్రియారిటీ ఇచ్చిందంటారు? ప్రవేశపెట్టిన పథకాలు వారికి ఎంత శాతం వరకు మేలు చేశాయి?
అండి, మీరు పథకాలే అని అంటున్నారా? చాలా చేశాయండి. ఏదైతే రుణమాఫీ అన్నారో రుణమాఫీ చేశారు, సున్నా వడ్డీ ఇచ్చారు, మరి చేయూత ఇచ్చారు, ఇల్లులు ఇస్తున్నారు, అమ్మ ఒడి ఇస్తున్నారు. పిల్లలకైతే అసలు ఎప్పుడు చూడండి గవర్నమెంట్ స్కూల్స్ అన్నవి ఎప్పుడు కూడా చాలా శిథిలావస్థలో ఉండేవి. గత ప్రభుత్వాలన్నీ కూడా కార్పొరేట్ కే కొమ్ము కాసాయనే చెప్పుకోవాలి. ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా ఎంత వరకు వెళ్ళాయంటే వాళ్ళకి సిబిఎస్ఈ తో పాటు వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం చేస్తూ ఈ రోజు మన గవర్నమెంట్ ఏదైతే ఇస్తుందో దాన్ని ఐక్యరాజ్య సమితి వరకు తీసుకెళ్ళి చెప్పారు అంటే అది అసలు మామూలుగా ఎవరైనా చేయగలరా అండి? అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టే చేయగలిగారు. మొన్న కూడా మీ అందరు తెలుసు, ఢిల్లీ వెళ్ళారు. అసలు ఇప్పుడు లిటరసీ ఎప్పుడు కూడా వెనకబడి ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు నంబర్ 1 లోకి వెళ్ళింది. అక్షరాస్యత ఇదివరకు ఎప్పుడు కూడా మనం 7th place లో ఉండేవాళ్ళం, ఇప్పుడు మనం ఫస్ట్ ప్లేస్ లోకి వెళ్ళాం. ఇంత పెద్ద మార్పు పిల్లల ఎడ్యుకేషన్ మీద అసలు ఇదివరకైతే అనకూడదు, ఆడపిల్లలు టాయిలెట్కి వెళ్ళాలన్నా కానీ బాత్రూమ్స్ లేని పరిస్థితి. ఈ రోజు అసలు టాయిలెట్స్ తోటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి, ట్యాబ్స్ తోటి, డిజిటలైజేషన్ క్లాస్ రూమ్స్ కనీసం ఒక కార్పొరేట్ స్కూల్స్ లో కూడా లేవు, అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు. సో దీన్ని అయితే ప్రజలైతే చాలా బాగా మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే జగనన్నే రావాలి అని అయితే అనుకుంటున్నారండి.
కానీ ఈ పథకాల వల్ల కొన్ని వర్గాల ప్రజలని సోమరిపోతులను చేస్తున్నారు. ఇంకొకటి, ప్రతి ఒక్క సామాన్యుడి నెత్తి మీద ఆర్థిక భారం పడుతోంది. అసలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని కొంచెం దెబ్బతీసేలా ఉంది అనేసి కొన్ని ప్రధాన ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న ఆరోపణలు. దీన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారు?
మహిళా సాధికారత అన్నది ఎప్పుడూ కూడా వర్డ్స్ లోనే ఉన్నాయండి, ఎవరు చేసి చూపించలేరు. ఎందుకంటే మనకు తెలుసు, జ్యోతిరావు పూలే గారు కూడా మహిళలు చదువుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు నిలబడాలి అనేసి అనుకున్నారు. అంబేద్కర్ గారు కూడా సామాజిక పరంగా అన్ని వర్గాలు సమానంగా ఉండాలి, వాళ్ళు అభివృద్ధి అవ్వాలని కోరుకున్నారు. మరి ఎగ్జాంపుల్ గాంధీజీ గారు కూడా గ్రామ స్వరాజ్యం ఉంటేనే బాగుపడుతుంది అన్నారు. ఈ మూడు కాన్సెప్ట్స్ ని ఈ ముగ్గురికి కూడా చేసి చూపించారని చెప్పాలి. ఇవాళ గ్రామాల్లో మనం చూసినట్టయితే ఒక సచివాలయం వ్యవస్థ పెట్టి, ఒక వాలంటీర్ వ్యవస్థ పెట్టి మన ప్రభుత్వమే వాళ్ళ గడపల వరకు వెళ్తుంది. మరి ఏదైతే అంబేద్కర్ గారు ఆశించారో, కోరుకున్నారో, ఇవాళ సామాజిక అభివృద్ధి అన్ని సామాజిక వర్గాలకి ప్రయారిటీస్ ఇస్తూ ఇవాళ ఎన్నో రకాలుగా వాళ్ళకి పథకాల రూపంలోని వాళ్ళకి రాజకీయంగా నిలబెట్టడానికి ఎన్నో కార్పొరేషన్ చైర్మన్లు అయితే అన్ని ఇస్తున్నారు. మరి ఇవాళ చూడండి, నేను ఒక బీసీ మహిళని, మరి ఈ రోజు నాకు ఇవాళ టికెట్ ఇచ్చారు. మొత్తము ఇవాడు ఎమ్మెల్యే 175కి ప్లస్ 25 ఎంపీ సీట్స్కి మొత్తం 200 సీట్స్కి మోర్ దెన్ 100 బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి ఇచ్చారు.
కేటాయించి
సో మొన్న మనకి మహిళా బిల్లు పాస్ అయిందండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాతే వాలంటీర్ వ్యవస్థలో కానీ సచివాలయం వ్యవస్థ అన్నిట్లో కూడా మహిళలకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. ఇది డెఫినెట్ గా మహిళా సాధికారత అని నేను ఫీల్ అవుతున్నాను.
ఆర్థిక వ్యవస్థ ఇది ఏ విధంగా
ఆర్థిక వ్యవస్థ అంటేనండి మనకి తెలియంది, మీరు ఏదో అనుకుంటున్నారు కానీ చూసినట్టయితే మనకి సీ బెల్ట్ ఉందండి, మనకి కోస్టల్, అదే మనకి చాలా అద్భుతమైన రవాణా కింద మారబోతుంది.
ఆంధ్ర రాష్ట్రంలో మరి రానున్న రోజుల్లో ఇప్పటికే మనం చూసినట్టయితే 4 హార్బర్స్ కానీ పోర్ట్స్ కానీ మొత్తం కూడా మనకి ఒక్క శ్రీకాకుళం జిల్లాలో తీసుకున్నట్టయితే మనకి టెక్కల్లో ఉంది. మరి అలాగా కోస్ట్లోని మనకు తెలిసి ఇప్పటికే 6 వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇది రేపు పొద్దున్న మనకి రెవెన్యూ అయితే డెఫినెట్గా వస్తుందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రభుత్వం 5 ఇయర్స్ అయింది. ఆ 5 ఇయర్స్లో 2 ఇయర్సే కరోనా వెళ్ళిపోయింది. మీరు ఎలా చూడాలంటే 3 ఇయర్స్లో ఇంత డెవలప్మెంట్ చేశారా లేదా? అవునా కదా? 3 ఇయర్స్లో, ఎందుకంటే 40 ఇయర్స్ ఇండస్ట్రీ మేము ఎంత అంత అన్న వాళ్ళు ఇంత వాళ్ళు 40 ఇయర్స్లో చేయగలిగారండి. 3 ఇయర్స్లో ఇవాళ ఒక స్కూల్స్ చూడండి, ఒక హాస్పిటల్స్ చూడండి, పిహెచ్సిలు చూడండి, సిహెచ్సిలు చూడండి. ఇవాళ రైతన్నలకి ఎంత వాళ్ళ ఊర్లోనే ఇది చేసేటట్టు మహిళలకి ప్రోత్సహిస్తూ మరి ఈ రోజు అలాగే ఆర్థికంగా రావడం కోసం ఆల్రెడీ ప్లాన్ అయితే వేశారు. ఆల్రెడీ మనకి తెలుసు ఈ సమ్మిట్స్ అన్ని వచ్చాయి, వైజాగ్లో కొన్ని వచ్చాయి, కొన్ని స్టార్ట్ అయ్యాయి. మరి 3 ఇయర్స్లో అవి ఎవరు చేయలేనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారని అయితే నేనైతే నమ్ముతున్నాను.
కానీ ప్రధాన ప్రతిపక్షాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి, ప్రతి ఒక్క పేర్లను మేము నోట్బుక్లో రాసుకుంటున్నాం, అధికారంలోకి వచ్చేది మేమే, వచ్చిన తర్వాత వాళ్ళ భరతం పడతామన్న తీరులా నారా లోకేష్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు అంత ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి దానికి ఏమంటారు
అండి? వాళ్ళు అలా అంటారు, మీరు చూడండి why not 175కి మనది మేనిఫెస్టో వచ్చేసరికి అసలు ఎందుకండి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్ర అసలు చూసారా జనప్రపంచం? ఆయన ఫస్ట్ భీమిలిలోని శంఖారావం పూరించారు సిద్ధమన్న పేరుతో. అసలు ఎంత అశేష జనం, అలా పెరుక్కుంటూ పెరుక్కుంటూ మనం చూసినట్టయితే అసలు జనాల్లో ప్రజల్లో ఉన్నదండి. ఎందుకు అంటే అందరూ లబ్ధి పొందారు. సో వాళ్ళందరూ కూడా వీళ్ళు ఎన్ని అనుకున్నా ఎంతమంది కలిసి వచ్చినా గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారే. ఇచ్చాపురం సీరియల్ నంబర్ 1 తప్పకుండా జెండా అయితే ఎగరేస్తాం. ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
ఎన్ని ఓట్లతోటి మీరు గిఫ్ట్ ఇవ్వబోతున్నారు అనుకుంటున్నారు?
మెజారిటీ అంటారా అండి? మెజారిటీ వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా జడ్పీటీసీ ఎప్పుడూ కూడా టీడీపీఏ. సో నేను జడ్పీటీసీ పోటీ చేసినప్పుడు నా వరకు పర్సనల్గా 18,900 ఓట్స్ అయితే వచ్చాయి మెజారిటీ నాకు. సో ఆ తర్వాత నేను జడ్పీ చైర్పర్సన్ అయ్యాను. నేను అనుకుంటున్నాను అంతకు మించే వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. అదొక్క మండలానికి సంబంధించిందే. తప్పకుండా ఈసారి మంచి మెజారిటీతో తీసుకొని అయితే ఇస్తాం గిఫ్ట్.
ఒక మహిళా నేతగా కాకుండా ఒక సాధారణ మహిళగా చెప్పండి, వచ్చే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, ఓటరు ఏ విధంగా ఆలోచించి తన ఓటు హక్కుని వినియోగించుకోవాలంటారు?
అండ్ ఓటరు ఫస్ట్ ఆలోచించాల్సింది రెండు యాక్సెప్ట్స్ అండి. నిజంగానే ప్రభుత్వం నాకు మేలు చేసిందా లేదా, నేను నిజంగానే ఆ ప్రభుత్వం వల్ల నాకు మేలు జరిగిందా లేదా. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ శ్రీకాకుళం జిల్లా తీసుకుంటే అందరూ వలసలు, ఇక్కడ ఎవరు ఉండరు. వాళ్ళందరూ కూడా రైతాంగులు ప్లస్ లేబర్, వీళ్ళు అదర్ కంట్రీస్కి వెళ్ళి చేసిన వాళ్ళే తప్ప ఇక్కడ అందరూ కూడా ప్రామినెంట్ గా కూలి పనులకి వెళ్తారనే చెప్పాలి. వీళ్ళందరికీ కూడా లబ్ధి జరిగిందనే నేను అంటాను. సో గత ప్రభుత్వాలు చేయలేంది ఈ రోజు వాళ్ళ పిల్లల బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. అసలు నిజంగా కడుపుతో ఉన్న మహిళకి పౌష్టికాహారం ఇస్తూ ఆఖరికి ఆ ఆవిడ కనిన తర్వాత కూడా మరి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అని చెప్పి ఇంటి వరకు తీసుకొని వస్తున్నారు. సో ఎక్కడా కూడా కడుపుతో ఉన్న పిల్లల దగ్గర నుంచి రేపు అవ్వ తాతల వరకు కూడా వాళ్ళ ఇంట్లో అన్ని సంక్షేమాలు, రైతు భరోసా ఉంటే రైతులు ఉంటే భూమి ఉంటే రైతు భరోసా, అదే మత్స్యకారులు ఉంటే వాళ్ళకి మత్స్యకార భరోసా అని. గతంలో వాళ్ళకి వేట నిషిద్ధ కాలంలో 4,000 ఉండేది, మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అది 10,000 అయింది. సో చేతి వృత్తి చేసే వాళ్ళకి ఇదివరకు ఓన్లీ ఒక రజకులకి వాళ్ళకే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు నాయ బ్రాహ్మణులకి ఇస్తున్నారు, ఆటో తమ్ములకి ఇస్తున్నారు, ఎకనామికల్ గా బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళకి, అగ్రగణ్య కులాల వాళ్ళకి ఈబీసీ నేస్తం ఇస్తున్నారు, కాపు నేస్తం ఇస్తున్నారు. అందరినీ కూడా ఆర్థికంగా వాళ్ళని బలోపేతం అయితే చేశారు. సో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డియే మళ్ళీ రావాలి, మేమందరం మళ్ళీ హ్యాపీగా ఉండాలంటే ఆయనే కావాలి అని అయితే ప్రజల్లో అయితే ఉందండి.
శ్రీకాకుళం విషయం ఎత్తారు కాబట్టి దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. దేశంలోనే రాష్ట్రంలోనే ఎక్కువ వలసలు ఉన్న జిల్లా శ్రీకాకుళం జిల్లా.
అవును. అవును.
వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వలసల శాతాన్ని ఎంతవరకు తగ్గించిందనేసి మీరు భావిస్తున్నారు?
ఇంకా ఆగలేదండి, ఆగుతాయని మేము అనుకుంటున్నాం. ఎందుకు అంటే ఆల్రెడీ చాలా మంది వెళ్ళిపోయారు, సో ఉన్నారు. ఇప్పుడు వరకు కూడా మన జిల్లాకి సంబంధించి మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ వెళ్ళిపోయారు. మీరు ఎడ్యుకేషన్ వైజ్ చూసినట్టయితే మిగతా నియోజకవర్గాల కన్నా కూడా, మిగతా జిల్లాల కన్నా కూడా శ్రీకాకుళం జిల్లాలో బాగా ఎడ్యుకేటెడ్ అండి. చాలా మంది కూడా మంచి మంచి ప్రొఫెషన్స్ లో ఉన్నారు. మిగతా జిల్లాలతో కంపేర్ చేస్తే మంచి మంచి డాక్టర్స్ అవ్వచ్చు, టీచర్స్ అవ్వచ్చు, వివిధ రకాలుగా అన్ని దీంట్లో కూడా ఎక్కువ శాతం శ్రీకాకుళం జిల్లాలోనే ఉన్నారని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మనకి విదేశీ విద్యా దీవెన ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్నేషనల్ మొత్తం 100 యూనివర్సిటీ, టాప్ 100 యూనివర్సిటీస్ లో ఇస్తున్నారు. ఏ జిల్లాలో లేనటువంటి విధంగా మన జిల్లాలో ఐదుగురు చూడండి, ఐదుగురు విదేశీ విద్యా దీవెన అందుకుంటున్నారు. వారు అబ్రాడ్ లో చదువుతున్నారు, ఏ నియోజకవర్గంలో లేరు. అయితే ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా బయట అబ్రాడ్ లో సెటిల్ అయిపోతున్నారు. సో ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ కూడా, చదువుకున్న వాళ్ళందరికీ డెఫినెట్ గా రానున్న రోజుల్లో అయితే డెఫినెట్ గా ఇక్కడ ఉండే విధంగా ఇప్పుడు వైజాగ్ ఇప్పుడు మనకి చెప్తున్నారు నెక్స్ట్ ప్రమాణ స్వీకారం చేస్తాము అని. అదే కనుక జరిగినట్టయితే ఉత్తరాంధ్ర అంతా కూడా ఇక్కడ చాలా డెవలప్ అవుతుంది. మేము అందరం కూడా దానికోసమే చూస్తున్నాం. అప్పుడు వలసలు వెళ్ళేది మాత్రం డెఫినెట్ గా తగ్గుతుందని బలమైన నమ్మకం.
మేడం, మీ ఇక్కడ ఈ నియోజకవర్గానికి వస్తే, ఇచ్చాపురం నియోజకవర్గానికి వస్తే అంతర్గత పోరు, అంతర్గత విభేదాలు ఉన్నాయి మీ నియోజకవర్గంలో అనేసి విన్నాం. అది ఎంతవరకు నిజం? ఒకవేళ ఉంటే కనుక రానున్న రోజుల్లో వాటిని ఎలా ఒక తాటిపై తేగలరు?
ఆల్రెడీ తెచ్చేసామండి. ఎందుకంటే మొన్న మేము ఇచ్చాపురం మున్సిపాలిటీలోని మేము మీటింగ్ పెట్టాము. సో అందరము కూడా పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ చూడండి, ఎమ్మెల్సీ ఇచ్చారు మరి నత్తు రామారావు గారికి, మరి నత్తు నరేంద్ర గారు ఉన్నారు, ఎక్స్ఎమ్మెల్యే లల్లు గారు ఉన్నారు, మరి వివిధ రకాలైన కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ రాజలక్ష్మి గారు ఉన్నారు, మరి వైస్ చైర్మన్స్ అందరూ కూడా సర్పంచ్లు, కో కన్వీనియర్స్, ఈ జేసీఎస్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు అందరూ కూడా ఒక వేదిక పంచుకొని మేమే ప్రెస్ మీట్ పెట్టి మేము చెప్పాం, మేము అందరం ఒక తాటి మీద వచ్చాం, మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము, మేము ముందుకు వెళ్తున్నామని కూడా మేము చెప్పాం. సో విభేదాలంటే ఆస్పిరెంట్స్ అయితే ఉంటారండి, కానీ at the end of the day మేము అందరం కూడా పార్టీకే కట్టుబడి ఉన్నాం. సో ఇప్పుడు నాకు ఇచ్చినందుకు ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ ఏదైతే ఉందో రెడ్డికాకి ఇస్తున్నారు, ఉప్పాడ నారాయణమ్మ గారికి. సో మేమందరం కూడా ఒకటే మాట మీద ఉన్నాం, మేము అందరం కూడా పార్టీ స్టాండ్ మీదే ఉన్నాం. మొన్న మీటింగ్ లో కూడా చూసినట్టయితే అందరూ కూడా అదే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి మేము కట్టుబడి మేము ముందుకు వెళ్తామని ప్రతి ఒక్కళ్ళు చెప్పారు.
మీ కార్యకర్తలకి చివరిగా ఒక క్వశ్చన్, మీ కార్యకర్తలకి ఈ చరిత్రని తిరగరాయాలంటే, జెండా వైఎస్ఆర్సీపీ జెండా ఇచ్చాపురంలో ఎగరవేయాలి అంటే కార్యకర్తలు కానీ ఓటర్స్ కానీ ఏ విధంగా పనిచేయాలి? మీరు వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటి?
అండి, ఆల్రెడీ మేము జనాల్లోకి వెళ్ళిపోయామండి. గడప గడపకు మన ప్రభుత్వాన్ని చేసినప్పుడు మేము మోర్ దెన్ 300 డేస్ మేము చేసాం. సో మాతో పాటు కార్యకర్తలు, అక్కడ ఉన్న ఎంపీటీసీలు, అక్కడ ఉన్న సర్పంచ్లు, ఈ పెద్ద నాయకులు అందరం వెళ్ళి చేసాం. సో ఇప్పుడు ఏదైతే ఈ టెంపో ఉందో దాన్ని వాళ్ళ వాళ్ళ ఊర్లోని ఓటు వరకు తీసుకెళ్ళాలంతే. సో మా ఓటు బ్యాంక్ అయితే బాగానే ఉంది, దాన్ని తప్పకుండా ఆ కార్యకర్తలు ప్రతి బూత్ లో కూడా మంచి మెజారిటీ ఇస్తారు. అది మరి ఇప్పుడు చెప్పడం ఎందుకు, రానున్న రోజుల్లో చూడండి కార్యకర్తలు ఎంత వర్క్ చేస్తారో మన ఓపెన్ అయినప్పుడు అర్థమైపోతుంది.
Okay, thank you madam. And మీరు అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you so much.
Thank you అండి, thank you so much.